గుడ్ ఈవినింగ్ అండి. మాది పురుషోత్తపట్నం గ్రామం. నేను తెలుగుదేశం కార్యకర్తనండి. ఈరోజు సీతానగరంలో ఇంటింటికి ఇంటింటికి ప్రచారం చేస్తున్న ఎన్డీఏ కూటమి తరపు నుంచి మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు అందరు కార్యకర్తలు అందరూ కలిసి ఇంటింటికి ప్రచారం చేస్తున్నామండి. అనూహ్యమైన స్పందన వస్తుంది ఇక్కడ. ప్రతి ఇంటిలో నుంచి కూడా మేము మీకే సపోర్ట్ చేస్తామండి అని చెప్పి వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరూ ఇసుకుపోయండి. వాళ్ళు ఇసుకుని ఈ విధంగా మాకు చూపిస్తున్నారండి. వాళ్ళందరూ ఇసుకుపోయి ఇసుకు అలా ప్రభుత్వం చేసిన పనులు కానీ పథకాలు అందక ఏది అందక ఈ రోడ్లు వ్యవస్థ ఇదంతా బాగోక ఈ అవన్నీ బాగోక అందరూ కూడా ఇసుకుపోయారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి ఇసుకుపోయి మేము ఈసారి మేము మేమే వాళ్ళే స్వస్థంగా ఎదుర్కొచ్చి ఆరాధనలు ఇచ్చి వాళ్ళే పిలిచి అన్నీ మాకే ఎదురు చెప్తున్నారండి. మేము చెప్పకుండా వాళ్ళే చెప్తున్నారండి. ఈసారి మీకే వేస్తాం మీకే వేస్తాం అంటున్నారు. మాకైతే మంచి స్పందన వస్తుందండి. battula balaramakrishna గారు నేనైతే ఒక యాభై వేల మెజార్టీతో నెగ్గుతారని అయితే మాత్రం అనుకుంటున్నానండి. నేను చాలా మంచి స్పందన ఉందండి సీతానగరం మండలంలో అయితే. మా ఇంత స్పందన నేను రెండు మూడు ఎలక్షన్లు చూశాను కానండి, ఈసారి వచ్చిన స్పందన జనాల్లో వచ్చిందండి. మీరు ఎంతమంది తిరిగేయడం గొప్ప, ఎంతమంది తిరుగుతున్నారో, వంద మంది తిరుగుతున్నారో, రెండు వందల మంది తిరుగుతున్నారో, ఐదు వందల మంది తిరుగుతున్నారో గొప్ప కాదండి. జనాల్లో అయితే మార్పు వచ్చిందండి. ఏదో ఆ వైసీపీ వాళ్ళు బైక్ ర్యాలీలు చేస్తున్నారు, ఐదు వందల మంది తిరుగుతున్నారు, వెయ్యి మంది తిరుగుతున్నారు అంటే తిరగడం మేము తిప్పడం మాకు ఎలా దగ్గర దగ్గర మేము ఐదు వందల మంది ఉన్నామండి ఇక్కడ. అది కాదండి, జనాల్లో మార్పు అన్నది మాత్రం అనూహ్యంగా వచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇసుకుపోయి ఉన్నారండి ఈ ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వ పథకాలు అందక, ఈ రోడ్డు, వీళ్ళ వ్యవస్థ, ఒక డెవలప్మెంట్ లేదు, గంజాయి, పిల్లలకు హై స్కూల్లో గంజాయిలు, ఒక రోడ్డు సీతానగరం నుంచి పురుషోత్తపట్నం వెళ్ళాలంటే రో ఎంత దరిద్రంగా ఉందండి రోడ్డు, దుమ్ము ధూళితోనండి. పిల్లలకి హై స్కూల్లో గంజాయిలు అలవాటు చేసేసి ఎలా తయారైపోతున్నారు అలా తయారైపోతున్నారు. నెక్స్ట్ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే ఎవరికి ఇంక బతుకు లేదండి, ఇంకా ఇంక బతుకు అన్నది లేదని వైసీపీ ప్రభుత్వం వస్తే ఇంకా. అందుకే జనం కూడా తెలుసుకుని మంచి మార్పు కోరుకుంటున్నారండి. మంచి మాకు మంచి స్పందన వస్తుంది. జ బ్లేడ్ బ్యాచ్ అన్నది ఇంక దారుణం అండి. ఇంక బ్లేడ్ బ్యాచ్ అంటే ఇంకా వాళ్ళు భయం వేస్తుందండి మాకు.
సీతారాంలో ఇప్పుడు
రాజమండ్రి నుంచి నైట్ తొమ్మిది అయ్యాక మా ఊరు రావాలంటే ఒక భయం వేస్తుంది, ఎవడ కొట్టేస్తాడేమో. ఆడవాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు కూడా అయ్య బాబా ఏం వెళ్తాం లేరా, పొద్దున్న వెళ్దాం లేరా, ఇక్కడ ఎక్కడ దగ్గర ఉండిపోయి ఎవరొకరి దగ్గర ఉండిపోయి బండి అంటే మరీ భయపడిపోతున్నారు. ఈ బ్లేడ్ బ్యాచ్ ఒకటి, గంజాయి ఒకటి, ఈ ఇసుకలు ఒకటి, ఇంకా వాళ్ళు చేసింది ఒకటి ఒకటి కాదండి.
ఇంకా
అన్నీ చెప్పుకుంటా పోతే ఇంకా ఇంకా ఈ చెరువులు ఇసుక ఒకటి అన్నీ మా అన్ని అన్ని దాన్ని అన్నీ మాఫీలే, అన్నీ వాళ్ళు చేసి అన్నీ ఇలాంటివేనండి.
చెరువులు, ఇసుక, కొండలు,
అందుకే ప్రజలు ఇసుకుపోయి మా ఇవాళ మా ఎన్డీఏ కూటమికి మంచి స్పందన వస్తుందండి. మేమైతే యాభై వేలు అంటున్నాను, ఇంకా ఎక్కువే రావచ్చు మెజార్టీ, ఇంకా ఎక్కువ వద్దనుకున్నాం, అది ఇంకా ఎక్కువ మెజార్టీ వద్దని ఆశిస్తున్నానండి.
అత్యధిక మెజార్టీ.
నేనైతే మంచి మెజార్టీ వద్దని ఆశిస్తున్నాను. మాకు మంచి స్పందన వస్తుందండి.
అందరికీ నమస్కారం. నా పేరు దేవి. నేను జనసేన వీర మహిళను. ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు సతీమణి గారు బత్తుల వెంకటలక్ష్మి గారు ఎన్డీఏ కూటమి ప్రకారం సీతానగరంలో ఈరోజు ప్రచారం పాదయాత్ర మొదలుపెట్టారు. ప్రతి ఇంటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా మీకే వేస్తాం, మాకు జగన్ గారి పాలన నచ్చలేదు. ఆయన చేసిన ఏవి పథకాలు కానీ ఏవి కూడా మాకు అందలేదనే చెప్తున్నారు వాళ్ళు. ఈసారి జన janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి వల్ల జనాలకు మంచి భవిష్యత్తు దొరుకుతుంది. జన ప్రజలు చాలా ఆనందిస్తున్నారు ఈ కూటమి వల్ల. ఒక సైకో పాలన పోతుంది అని చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఇంకొక కొన్ని రోజులు మాత్రమే మనం ఓపిక పడితే ఒక మంచి పాలనకి మనం తెరలేపినట్టు అవుతుంది. అందరూ కూడా దయచేసి జనసేనకి, తెలుగుదేశానికి, బీజేపీకి ఓట్లేసి గెలిపించి ప్రార్థిస్తున్నాం, మేము కోరుతున్నాం. ఈ సీతానగరానికి చేసింది ఏమీ లేదు. జగన్ గారి ప్రభుత్వం ఏది చేసింది లేదు. రోడ్లు కానీ, రోడ్లు కూడా పాలన అయిపోతుంది అనగా మొదలుపెట్టారు. ఎక్కడా కూడా డ్రైనేజీలు సవ్యంగా లేవు. బ్లేడ్ బ్యాచీలు, గంజాయి, ద దుర్మార్గాలు ఎక్కువైపోయినాయి బాగాను. వాటి నుంచి మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఈసారి మనం ఖచ్చితంగా ఈ ఎన్డీఏ కూటమికి ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించుకుని మనల్ని మనం కాపాడుకుందాం, మన భవిష్యత్తును మనం నిర్మించుకుందాం. నమస్కారం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించవలసిందిగా వారి సతీమణి, వారి కుమార్తెలు మరియు అనుచర గ్రామము మేమంతా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాం. ఈసారి ఏమైనా సరే బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించుకోవాలని ప్రతి ప్రతి ఒక్కరూ కూడా వారి మనసులోని భావాన్ని మాకు వెలిబుచ్చుతుంటే చాలా ఆనందం వేసిందండి. బత్తుల బలరామకృష్ణ గారు మంచి వ్యక్తి. మంచివాడిని వదులుకుంటే ముంచేవాడే దొరుకుతాడు. అందుచేత మనం మంచివాడిని వదులుకోకూడదు. సమర్థులైన వాళ్ళు మౌనంగా ఉండకూడదు. సమర్థులైన వాళ్ళు మౌనంగా ఉంటే అసమర్థులే రాజ్యాలు ఏళ్తారు. అదేవిధంగా మొండివాడిని ఎదిరించాలి. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి మంచి మంచి పథకాలు ఏర్పాటు చేశారు. ఆ పథకాలన్నీ కూడా మేము ఇంటింటికి తిరిగి వివరిస్తూ ఓట్లు అభ్యర్థించటం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. మాకు చాలా ఆనందం వేసింది. బత్తుల గారి విజయము, చంద్రబాబు నాయుడు గారి విజయము తథ్యమని మాకు అనిపిస్తున్నది. ఈ ఐదు సంవత్సరాల్లో సీతానగరంలో జరిగినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు జనంలోకి వచ్చి కనపడి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అది కరెక్ట్ పని కాదు. బలరామకృష్ణ గారికి సీటు ఇవ్వకపోయినా కానీ జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ సీతానగరంలో జరగ జరిపించటం జరిగింది. వరద వస్తుంటే రైతులకి కాలువ లంకలోకి వెళ్ళటానికి వీలుగా బోటు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అంబులెన్సులు ఏర్పాటు చేశారు. గవర్నమెంట్ అంబు అంబులెన్స్ పిలిస్తే అరగంట పడితే ఐదు నిమిషాల్లో బత్తులు గారు అంబులెన్స్ వచ్చి రోగులకి సహాయకారిగా ఉండటం జరిగింది. ఈ విధంగా ఎవరు ఆపదలో ఉన్నా సహాయ సహకారాలు ఎవరికి కావాల్సి వచ్చినా వారు ఇమీడియట్గా వచ్చి సహకారాలు అందిస్తున్నారు. ఇది మాకు సీతానగర్ ప్రజలందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయము. వాళ్ళు కూడా ఒక్క ఓటు వెయ్యండి, మేము ఐదుగురు సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అది మాకు చాలా ఆనందంగా ఉంది. బలరామకృష్ణ గారు కానీ, వారి సతీమణి గారు కానీ, వారి అల్లుడు పవన్ బాబు గారు కానీ, కుమార్తెలు కానీ ఎవరికి ఏ సహాయం కావాల్సి వచ్చినా ఆగమేఘాల మీద వచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మాకు చాలా సంతోషకరంగా ఉంది. లేదండి, అభివృద్ధి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మేము అది చేసాం, ఇది చేసాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పుకోవటమే కానీ చేసిన అభివృద్ధి ఎక్కడా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ, కోరుకొండలో ఫైర్ వ్యాన్ అరేంజ్ చేసామన్నారు. మొన్న యాక్సిడెంట్ జరిగితే ఫైర్ అని పనిచేయలేదు, బకెట్లతో వాటర్ పట్టుకుని వెళ్ళి ఆరిపోయారట. అంచేత ఇలాంటి విషయాలు ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరండి. ప్రజలు కూడా అవగాహన పెరిగింది వారికి, ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని. అంచేత ప్రజలు కూడా అన్ని విషయాలు తెలుసుకుని మంచి ఎక్కడ ఉంది, మంచివారు ఎవరు, వారినే మనం గెలిపించుకుందామని వారు ఎప్పుడో నిశ్చయించుకున్నారు. అందుచేత ఓటర్లు చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. అది మంచి పరిణామము. దేశం యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఓటర్ సహకారం ఎంతో ఉంది. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి. బత్తుల బలరామకృష్ణ గారి గెలుపు నభూతో నభవిష్యతి అనే విధంగా ఉండబోతుందండి. మేము ఎక్స్పెక్ట్ చేసేది యాభై వేల ఓట్ల మెజారిటీతో ఆయన గెలుపొంది పవన్ కళ్యాణ్ గారికి తన సీటుని గిఫ్ట్గా ఇచ్చి మంత్రి పదవి కూడా మంత్రి పదవి కూడా పొందుతారని మేము ఆశిస్తున్నామండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.